హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Keerthi Prashanthi. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇప్పుడు ఒకటి చెప్పదలుచుకున్నానండి. అంటే హార్ట్ఫుల్గా ఒక మంచి విషయం అన్నమాట. నేను కార్తీక మాసం అంతా శివయ్యకి, అమ్మకి మంచిగా పూజలు జరుపుకున్నాను. నా వల్ల ఒక మంచి పూజ జరిగింది, మహాకోటి దీపోత్సవం. అసలు ఆ పేరే కొత్తగా ఉంది. కోటి దీపోత్సవం విన్నాం కానీ మహాకోటి దీపోత్సవం ఏంటి అంటే శివయ్య నాకు ఇచ్చిన సంకల్ప బలం. శివపార్వతులు నేను ఏదైతే చెయ్యాలి అని ఎప్పుడో నిర్ణయించారో అందులో కూడా ఇదొకటి భాగం. లోక కళ్యాణార్థం నువ్వు చెయ్యాలి అని చెప్పిన ఇచ్చిన సంకల్పం అది. అంత పెద్ద సంకల్పం నాకు ఇచ్చి ఎలా చెయ్యాలి అనుకుంటే ఏదోలాగా అయిపోతుంది. అంటే ఒక ఆడపిల్ల తను అసలు ఈరోజు ఎలా ఇలా మారగలిగింది, ఇంత శక్తి ఎలా తనకి, ఇలా ఎలా చేయగలుగుతాం? శక్తి అంటే చూపించేది కనిపించేది కాదండి. అది నేను అనుకుంటే జరగదు. ఒక పని రూపంలో ఎలా ఉంది అనేది ప్రాక్టికల్గా జరిగి చూపిస్తుంది అమ్మవారు. శక్తి అంటే అమ్మే కదండి. మనం ఏదో ఇలా ఇలా అనగానే ఏదో జరిగిపోతాయి అనుకుంటే అదెలా కాదు. ఆ తల్లే స్వయంగా శక్తి అనేది ఎలా ఉంటుంది అనేది నిజరూప దర్శనంగా, అంటే పూజలు చేపించి మరీ శక్తిగా నిరూపించుకుంది. అమ్మకి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, కానీ మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది కదా. సో దాని గురించి చెప్తున్నాను. మరి ఇలా ఎన్ని పూజలు ఎలా చేయగలుగుతుంది అంటే అమ్మ అమ్మ అనుకుంటే ఏదైనా చేయగలదు. మనం ఎంత చెప్పండి, అందులో నేను కూడా. నాకు భక్తి మాత్రమే తెలుసు. ఆ భక్తి అమ్మకి చేరడం వల్లనే ఈరోజు నన్ను ఒక శక్తిగా మార్చి ఇలా జరుగుతుంది, మీ లోక కళ్యాణార్థం నా బిడ్డని నేను ఎంచుకున్నాను అంటే ఒక క్వాలిఫికేషన్. మనం ఏ పని చేయాలన్నా దానికి ఒక క్వాలిఫికేషన్ కంపల్సరీ కదా. సో నేను ఇందులో అమ్మ దగ్గర అలా అయ్యానన్నమాట అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నా జీవన విధానంలో నేను ఎన్నో అద్భుతాలు చూస్తున్నాను. ఇంకెన్ని చూడాలో, మీకెన్ని చూపించాలో. నేను అనుకుంటే జరిగేది కాదండి. ఎలా అయినా చేపిస్తుంది అమ్మ. ఆ పూజ నాకు ఇచ్చిన సంకల్పం అవ్వాలి అంటే అది ఏదో రకంగా జరుగుతుంది. దాన్ని నేను ఆపలేను, నేనే ఆపలేను చేసేదాన్ని. సో నేను చేయాల్సిందే. మహాకోటి దీపోత్సవం అనే పదమే నా త్రూ బయటికి వచ్చింది అని చెప్పి చరిత్రలో నాకంటూ ఒక స్థానాన్ని నేను ఏర్పరచు.